ఏ జాతికి చెందిన వారైనా, ఏ మతానికి చెందిన వారైనా, ఏ భాష మాట్లాడేవారైనా, ఎక్కడ నివసించేవారైనా మంచి ఫ్రెండ్స్గా, మంచి స్నేహితులుగా కలిసి ఉండాలంటే ముందు ఒకరి గురించి ఒకరికి తెలిసి ఉండాలి, ఒకరి అలవాట్లు వేరొకరికి నచ్చి ఉండాలి. అప్పుడే వారి మధ్య స్నేహబంధం ఏర్పడుతుంది మరియు ఆ స్నేహం చాలా బలంగా కూడా ఉంటుంది, చాలా రోజుల వరకు కూడా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒకరి గురించి వేరొకరికి పూర్తిగా తెలియదో అప్పుడు అనుమానాలు, అపార్థాలు అనేటటువంటివి ఏర్పడతాయి. కాబట్టి సోదరులారా, ఈరోజు మనం కూడా ఒకవేళ ఒక మతం గురించి, ఒక ధర్మం గురించి, ఒక మతానికి చెందిన వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఆ మతాన్ని, ఆ ధర్మాన్ని మరియు ఆ ధర్మపు గ్రంథాన్ని ఒకవేళ మనం చదివితే అతని మతం గురించి మనకు పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి అతని మతం పట్ల, అతని ధర్మం పట్ల మనకు ఎలాంటి సందేహాలు, ఎలాంటి అనుమానాలు ఉండవు. అలాగే ధర్మం విషయంలో కూడా, మతాల విషయంలో కూడా ఎవరైనా వచ్చి ఫలానా మతం ఇది చాలా చెడ్డది, ఈ మతాన్ని అవలంబించేవారు చాలా చెడ్డవాళ్ళు, వాళ్ళు ఇలా ఉంటారు, వీళ్ళ మతం వీళ్ళ ధర్మం ఇలా నేర్పుతుంది, వీళ్ళ ధర్మ గ్రంథం ఇలాంటి విషయాలు నేర్పుతుంది అని చెడు విషయాలు చెప్పినప్పుడు ఎప్పుడైతే ఆ ధర్మం గురించి మనకు తెలియదో అప్పుడు మనం కూడా అతను చెప్పే అబద్ధపు విషయాల్ని నమ్ముతాము. అవునేమో, అలాగే ఉందేమో వాళ్ళ ధర్మం, అలాగే అలాంటి విషయాలే నేర్పుతుందేమో వాళ్ళ మతం, ఈ మతానికి చెందిన వాళ్ళందరూ ఇలాగే ఉంటారేమో అనేటటువంటి అనుమానం కలుగుతుంది. కాబట్టి సోదరులారా, నేను ఈరోజు ఇస్లాం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఎందుకంటే ఇస్లాం పట్ల ఈరోజు కూడా చాలా అనుమానాలు ఉన్నాయి, చాలా అపార్థాలు ఉన్నాయి. ఇస్లాంని అవలంబించే, ఇస్లాంపై నడిచే ముస్లింలపై కూడా చాలామంది అనుమానాలు కలుగజేస్తున్నారు, ఇంకా చాలా అబద్ధపు విషయాలు వ్యాపింపజేస్తున్నారు. కాబట్టి ఇస్లాం అసలు ఏమంటుంది, ఇస్లాం ఏం నేర్పుతుంది అనేటటువంటి ముఖ్యమైనటువంటి 10 విషయాలు ఈరోజు నేను మీ ముందు ఉంచదలుచుకున్నాను. సరేనా?